అర్థమైంది ఏమిటంటే, ఆయనలో స్వాభావికంగా సహజంగా ఆయన తెలుగు మీడియంలోనే చదివినప్పటికీ కూడా ఆయన హై స్కూల్ విద్య కానీ తర్వాత కాలేజీ విద్య అంతా తెలుగులోనే ఉన్నప్పటికీ కూడా, కానీ పరిసరాల ప్రభావము, ఇంట్లో వాతావరణం అంతా కూడా ఆయన్ని వ్యవహారికం వైపు. అందుకనే ఆయన భాషని అంతగా ప్రేమించాడు, అంత సులభతరం చేశాడు. ఆ కాలంలో విశ్వనాథ వారిని వారు ఎరుగుదురు. విశ్వనాథ వారు పాల్గొన్నటువంటి సభల్లో కూడా వీరున్నారు. పివి నరసింహారావు గారు సరే, వారికి పద్మవిభూషణ్ ఇచ్చినప్పుడు ఇందాక కం కంది కంశ్రీ అన్నట్టు, ఏ నువ్వేంద్రా ఇచ్చేది నాకు, నాకు వద్దు అని పివి గారిని కూడా ఎరా అని అనేవాడు. మనము రంజనికి సంబంధించి కుందుర్తి అవార్డు ప్రదానం చేయడానికి.